వైసీపీ పాలనలో అవినీతి, అరాచకం తప్ప అభివృద్ధి శూన్యమని టీడీపీ నేతలు, ఎమ్మెల్యేలు విమర్శించారు. ప్రజలు ఓటు అనే ఆయుధంతో ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలని పిలుపునిచ్చారు. మద్దిపాడు మండలం పెద్దకొత్తపల్లి ఎన్టీఆర్ విగ్రహావిష్కరణ, పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు Damacharla Janardhan, Santhanuthalapadu TDP incharge BN Vijay Kumar తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. టీడీపీ అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం చేసిందన్నారు. వైసీపీ పాలనలో దళితులు, బీసీలను అన్ని విధాలా దగా చేసిందన్నారు. ఎస్సీలపై అనేక దాడులు జరిగాయన్నారు. దోచుకోవడం, దాచుకోవడమే ధ్యేయంగా వైసీపీ నేతలు ముందుకు సాగుతున్నారని మండిపడ్డారు. టీడీపీ జెండా కనిపించకుండా చేస్తామని jagan అనేకసార్లు చెప్పారని, ఇప్పుడు వైసీపీ నాయకులే ఆ పార్టీ జెండాను పీకేసే రోజులు వచ్చాయని అన్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టు నుంచి రైతులకు నీరు అందించలేని దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉన్నదని దుయ్యబట్టారు. వైసీపీ నాయకులు భూ రాబందుల్లాగా మారి వందల ఏళ్ల నాటి రైతుల భూములను దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జా చేస్తున్నారన్నారు. గుండ్లకమ్మ ప్రాజెక్టుకు కొత్త గేటు నిర్మించే పరిస్థితి లేదన్నారు. సొంత చెల్లెలైన షర్మిలకే అన్యాయం చేసిన jagan రాష్ట్ర ప్రజలకు ఏమి న్యాయం చేస్తారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ మండవ రంగారావు, టీడీపీ మండల అధ్యక్షుడు మండవ జయంతబాబు, నల్లూరి సంజీవరావు, నల్లూరి చంద్రయ్య, రామయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. ongole పార్లమెంటు అధ్యక్షులు లోకసేని బాలాజీ గారు, సంతనూతలపాడు మాజీ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ బిరుదాంకితులు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం.
గట్టిగా చప్పట్లు ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టాలి.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! అమర హే ఎన్టీఆర్! అమర హే ఎన్టీఆర్! సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను, సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలను. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ ఎన్టీఆర్! ఆవిష్కరణ కార్యక్రమ మహోత్సవం ఘనంగా జరిపిన తెలుగుదేశం పార్టీ జిల్లా అతిథుల మహారథులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
మాజీ శాసనసభ్యులు, టీడీపీ ఇన్ఛార్జి గౌరవనీయులు మండల అధ్యక్షులు శ్రీ మండల జయ నాయకుడు అత్తని సీమ ముద్దుబిడ్డ వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే ongole పార్లమెంటరీ అధ్యక్షులు గౌరవనీయులు లోకసాని బాలాజీ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్ర బీసీ నాయకులు అర్కా స్వాములు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మండవ జయంతి బాబు గారిని కొనసాగించవలసిందిగా కోరుచున్నాం.
రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా సభ్యులు కూడా ఆ కార్యనిర్వాహకులు ఎవరుంటే వాళ్ళ వేదిక మీదకి కొద్దిగా మీరు కూడా కూర్చోండి. పెద్దలు ఈ కార్యక్రమాన్ని
రావాల్సిందిగా కోరుచున్నాం.
జోహార్ అన్న ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జోహార్, వర్ధిల్లాలి, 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 జోహార్, జోహార్.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
తుమ్మల హరిబాబు, తుమ్మల.
నందమూరి తారక రామారావు విగ్రహము ఆవిష్కరించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు ఎమ్మెల్యే బిఎన్ విజయకుమార్ గారికి, తెలుగుదేశం పార్టీ పెదకొత్తపల్లి కుటుంబ సభ్యులు, అదేవిధంగా మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ తరఫున, సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు పెదకొత్తపల్లిలో మన ఆరాధ్య దైవం అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని నిర్మించి దీనిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు పెదకొత్తపల్లి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున.
భవానీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.
శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, ఇంకా వేదిక మీద పెద్దలందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి నిమ్న వర్గాలకి, దళిత వర్గాలకి, పేద వర్గాలకి, ఆ కుల వివక్షతకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి, ఏ రాజకీయాలు తెలియనటువంటి ఒక ఆదర్శవంతమైన ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే ఇంకేదైనా అవసరమైనటువంటి ల్యాండ్ రికార్డ్స్ పొందటానికి ఎటు చూసినా 10 కిలోమీటర్ల దూరంలో ఉండే విధంగా మండల వ్యవస్థని, పరిపాలన, గ్రామీణ క్రాంతి పథకం అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి గ్రామాల్లో అతడు ఎన్టీ రామారావు గారు, లేదా బీసీలకు రిజర్వేషన్లు ఆ రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భారతదేశం కూడా ఎన్టీ రామారావు భారత రత్న ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. ఎందుకు ఒక వివక్షత అయితే జరుగుతుంది. యావత్తు గర్వించదగ్గేటువంటి ప్రపంచం యావత్తు కూడా ఒక మహానాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉద్భవించి 9 నెలలు పార్టీ పెట్టి 9 నెలల కాలంలో అధికారంలోకి తీసుకొచ్చి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులు 40 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఒక దుర్మార్గమైన పరిపాలనలో ఉంటే ఆ పరిపాలన తుదముట్టించడానికి ఉద్భవించినటువంటి ఒక మహానేత ఆంధ్రప్రదేశ్లో పుట్టి సినీ రంగంలో రారాజుగా వెలిగి రాజకీయంకి వచ్చి తను ఏదైతే సినీ రంగంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో ఏం జరగబోతుందో, ఆ రోజు సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు పడుతున్న బాధలు, వివక్షత అన్నింటినీ కూడా తన సినిమాల్లో చూపించి రాజకీయంగా ముందుకొచ్చి సమాజానికి ఏదో చేయాలి తలంపుతో పార్టీ పెట్టి ఆ పార్టీని 9 నెలల అధికారం తీసుకొచ్చినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు. ఈ విగ్రహావిష్కరణ ఈ సాయం సమయంలో కొత్తపల్లి గ్రామంలో మీ అందరి సమక్షంలో ఇంత కన్నుల పండుగగా జరుపుకోవటం, ఒక మహానేతని స్మరించుకోవటం నిజంగా ఈరోజు ఒక గర్వించదగిన విషయం. నాకైతే చాలా సంతోషదాయకమైన విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను సోదరులారా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు సూర్య చంద్రులు ఉన్నంతకాలం ఆ మహానాయకుడిని ఈ దేశం మర్చిపోనటువంటి ఈ దేశ నిజమైన ముద్దుబిడ్డ ఎన్టీ రామారావు గారు. మీరు చూసారో లేదో సినిమాల్లో ఆయన కురుక్షేత్ర సంగ్రామంలో కానీ కురుక్షేత్ర సినిమాలలో ఆ రోజు కర్ణుడు విలువిద్యా ప్రదర్శన కోసం కర్ణుడు పిలిస్తే భీష్ముడు ద్రోణాచార్యుడు వాళ్ళు కర్ణుడు సూతపుత్రుడు, అర్హుడు కాదు, ఆయన ఎట్లా చేస్తాడు, ఒక రాజపుత్రుడికే ఇక్కడ యోగ్యత అంటే, అయ్యా ద్రోణ నువ్వు పుట్టిన కులం ఏంటి, నువ్వు మట్టి కుండలో పుట్టావు నీదే కులం, అయ్యా భీష్మ నీ పాత్ర ఏంటి.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా పెద్ద కొత్తపల్లి గ్రామంలో ఇక్కడ విచ్చేసిన Telugu Desam party vice president ex MLA Damacharla గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గొడ్డిపాటి రవి గారు, అద్దంకి ఎమ్మెల్యే గొడ్డిపాటి రవి గారు, Prakasham Ongole Prakasham జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాలాజీ గారు, సభా అధ్యక్షులు మండల పార్టీ ప్రెసిడెంట్ జయంతిబాబు గారు, అదేవిధంగా వెనకాలన్న మండల పార్టీ ప్రెసిడెంట్స్, సంతనూతలపాడు నాయకులు, నాయకురాలు, మరీ ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం అభిమానులు, ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్టీ రామారావు గారి విగ్రహం ఇంత ఘనంగా ఈ గ్రామంలో పెద్దకొత్తపల్లిలో జరగటం ఎంతో సంతోషంగా ఉంది. ఊహించని విధంగా ఇంత అద్భుతంగా జరగటం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇది ఎన్ని రోజుల నుంచో మంచి ప్రోగ్రాం పెట్టుకోవాలని మన పెద్దకొత్తపల్లి ప్రజ నాయకులందరూ అడుగుతూ ఉన్నారు. చివరికి ఇంత ఘనంగా జరిగినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎన్టీ రామారావు గారి గురించి మాట్లాడంటే ఎంతైనా మాట్లాడవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఆయన సినిమా నటుడుగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. ప్రతి పాత్రలో ఆయన బ్రహ్మాండంగా నటించారు. Krishna డు పాత్రలో చూస్తే అదే విధంగా ఉంది, రాముడి పాత్రలో అదే విధంగా ఉంది, దుర్యోధన పాత్రలో బ్రహ్మాండంగా నటించాడు. ఏ పాత్రలో నటిస్తే ఇంతకన్నా మంచి వ్యక్తి ఎవరు లేదేమో అనే విధంగా ఎన్టీ రామారావు గారు నటించారు. ఈరోజు సినిమాల్లో అంత అద్భుతంగా పేరు తెచ్చుకొని డబ్బులు సంపాదించినా కానీ ప్రజలకి ఏదో సేవ చేయాలని ఆ రోజు పార్టీ పెట్టి 9 నెలల్లోనే రికార్డ్ బ్రేక్లో, గిన్నిస్ బుక్ రికార్డ్ బ్రేక్లో తెలుగుదేశం పార్టీని, ప్రభుత్వాన్ని తెప్పించుకోవడం అదొక వరల్డ్ రికార్డ్ అని సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. రావటమే కాకుండా చాలామంది ఎలక్షన్లు గెలుస్తూ ఉంటారు, కానీ మంచి పేరు ముద్ర ఎల్లప్పుడూ పెట్టుకోవాలంటే అది కొద్దితో సాధ్యం. అది ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ పెట్టి ఆంధ్ర రాష్ట్రము ఉన్నంతకాలం, ఇక్కడ ప్రజలు ఉన్నంత కాలము ఆయన పేరు ఎల్లప్పుడూ ఉండే విధంగా ఆయన ముద్ర వేసి వెళ్ళిపోయారు. ఈరోజు ఆయన చేసిన 2-3 మంచి పనులు, ఆయన ప్రజలకి ఎంతో మంచి మంచి పనులు చేశారు. ఉదాహరణకి పేదలకి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చారు, అదేవిధంగా పక్కా గృహాలు ఇప్పించారు. పరిపాలన విషయంలో ఆయన మండల వ్యవస్థ తీసుకొని వచ్చి ప్రజల దగ్గరికి పరిపాలన తీసుకొని వచ్చారు. ఇవన్నీ కాకుండా సామాజికంగా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, మరీ ముఖ్యంగా బీసీలకి ఆయన ఎంతో పొలిటికల్ ప్రాధాన్యత ఇచ్చి చిన్న చిన్న బీసీ లీడర్ని పెద్ద పెద్ద నాయకులుగా చేసి ఈరోజు కూడా మన మధ్యలో వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు అందుకని మన దేశంలోనే ఒక గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఇదే కాకుండా మనం గమనించాల్సింది ఏంటిదంటే అదే స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈరోజు నేను చెప్పేది ఏంటిదంటే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి ముందుకు తీసుకొని వెళ్ళాలంటే ఇదే మన సమయం. వచ్చే ఎలక్షన్లో మీ అందరికీ తెలుసు ఏం జరుగుతూ ఉంది. ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి, ఆయన ఆలోచన విధానాలు ముందుకు తీసుకోవాలి వెళ్ళాలంటే ఈసారి jagan ప్రభుత్వాన్ని ఓడించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇంత ఘనంగా పెద్దకొత్తపల్లిలో ఈ కార్యక్రమం జరిగిన పెద్దకొత్తపల్లి తెలుగుదేశం నాయకులు, ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఇవాళ చాలా మంచి కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా పాల్గొనే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి గురించి చెప్పే అంత వయసు అనుభవం కూడా నాకు లేదు. మహానుభావుడు, గొప్ప వ్యక్తి అనమాట. అటు సినిమా రంగంలో కానీ ఇటు రాజకీయ రంగంలో కానీ ఆయనకు ఆయనే పోటీ అనమాట. ఆయనకు సాటి ఎవరు రారు. ఇందాక మన బాలాజీ మాట్లాడుతూ చెప్తా ఉన్నాను అనమాట. మొన్న ఈ మధ్య అనౌన్స్ చేసిన వాటిలో పెద్దలు పివి నరసింహారావు గారికి భారతరత్న రావటం మనందరం కూడా సంతోషమే. ఒక ప్రధానమంత్రిగా రావటం మనందరం కూడా సంతోషమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో తప్పకుండా ఎంతో గొప్ప వ్యక్తి, రాజకీయ రంగంలో కానీ ఎన్నో మార్పులు, విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చిన ఎన్టీఆర్ గారికి కూడా రావాలని చెప్పి కూడా మనసారా మనందరం కూడా కోరుకోవాలని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అటు 83లో ఏ ముహూర్తాన్ని పెట్టాడో కానీ పెద్ద ఆయన తెలుగుదేశం పార్టీ 40 సంవత్సరాల చరిత్రలో ఎంతమంది వచ్చినా సరే, ఎన్ని కుట్రలు చేసినా సరే తెలుగుదేశం పార్టీ పునాదిలో ఒక్క ఇటుక బిళ్ళను కూడా కదిలించలేకపోయారు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం, కార్యకర్తలకు ఉండే బలం అని చెప్పి కూడా తెలియజేయడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మనం చూస్తూ ఉన్నాం, 85లో నాదెండ్ల భాస్కర్రావు గారి రూపంలో తెలుగుదేశం పార్టీని అంతం చేయాలని చూశారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత లక్ష్మీపార్వతి రూపంలో చేశారు. ఇప్పుడు jagan రూపంలో చేస్తూ ఉన్నారు. అంతకింత రెట్టింపు ఉత్సాహంతో రాబోయే రోజుల్లో మనందరం కూడా కలిసిమెలిసిగా పనిచేసి తప్పకుండా 170 సీట్లకు 170 సీట్లు కొట్టి ఏ అవమానంతో చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీ నుంచి బయటకు పంపించారో దానికంటే తలెత్తుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను.
అదేవిధంగా స్థానికంగా సోదరుడు విజయ్ కుమార్ ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు, 2 సార్లు దెబ్బతింటం జరిగిందనమాట. మేమందరం కూడా కలిసి పనిచేసాం. నేను ఒక్కటే మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నాను, ఈసారి గ్రామాల్లో అందరూ కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే పక్కన పెట్టండి, కలిసికట్టుగా పనిచేయండి. సోదరుడు విజయ్ కుమార్ని అసెంబ్లీకి పంపించాల్సిందిగా పేరు పేరున అందరం కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ కూడా పాల్గొనే విధంగా చేసిన గ్రామస్తులకు అందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం పెట్టి మళ్ళా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా మండలంలో ఉండే ముఖ్య నాయకులంతా కూడా ఒక దగ్గరికి వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం చేసిన ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఒకసారి ఈరోజు అన్ని ప్రాంతాల్లో అనేక చోట్ల కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పెట్టుకున్నాం. ఈరోజు ఈ కొత్తపల్లిలో కూడా ఎన్టీ రామారావు గారి విగ్రహం పెట్టుకోవటం, దాన్ని అందరం కూడా రావటం, ఎన్టీ రామారావు గారి గురించి 2 నిమిషాలు అందరం కూడా తలుచుకునే విధంగా ఒక మంచి కార్యక్రమం ఇది. ఎన్టీ రామారావు గారు అనేది ఒక యుగ పురుషుడు. ఆయన ఎన్ని సంవత్సరాలు చనిపోయినా కూడా ఈ రోజుకి కూడా తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా తెలుగు ప్రజల్లో హృదయాల్లో ఉండే వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఈ రోజుకి కూడా ఎవరైనా కూడా ఒక krishna ని చూడాలంటే ఎన్టీ రామారావు గారిని చూస్తే గుర్తుపెట్టుకుంటారు. రాముని చూడాలన్నా ఎన్టీ రామారావు గారిని చూస్తేనే ఇలా ఉంటారు రాముడు అని చెప్పేసి అనుకునే ఎన్నో పాత్రలు పోషించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అప్పుడుండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ అనేక ఇబ్బందులు పడుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయిన ఘనత కూడా మన ఎన్టీఆర్ గారి దాన్ని చెప్పి మనం గుర్తు చేసుకోవాలి. ఆయన ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో వచ్చినా కూడా ఆయన పెట్టిన పథకాలు కూడా ఈ రోజుకి కూడా అమలు పరుస్తున్నామంటే ఆయన ముందు చూపుతోటి ఆ రోజుల్లో పెట్టిన పథకాలు ఏదైతే కిలో 2 రూపాయలకే కిలో బియ్యం, అదేవిధంగా మహిళలు ఇంటికే పరిమితంగా అడగకూడదు, మహిళలకు కూడా సమాన హక్కు ఉండాలని తీసుకొచ్చిందే ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పెన్షన్ కూడా ఆ రోజుల్లో మొదలుపెట్టింది ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా ఏదైతే ఎస్సీ కాలనీస్ కానీ బీసీ కాలనీస్ కానీ ఉంటే పక్కా గృహాలు కానీ ఆ రోజుల్లోనే సిమెంట్ రోడ్లు కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చింది కూడా ఎన్టీ రామారావు గారు అని చెప్పి కూడా మనం ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఆయన పెట్టిన తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా అనేక కార్యక్రమాలు కూడా ఆయన పెట్టిన ఏదైతే పథకాలు ఉన్నాయో ఈ రోజు కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముందు చూపుతోటి పెట్టడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకే మన దేశంలోనే కాకుండా ఎక్కడ విదేశాల్లో ఉన్నా కూడా తెలుగు వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్టీ రామారావు గారిని గుర్తు చేసుకుంటాం. ఎన్టీఆర్ అంటేనే ఒక ఇన్స్పిరేషన్గా తీసుకునే పరిస్థితిలో కూడా ఈరోజు తెలుగు ప్రజల్లో ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తిని ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం, అందరం కూడా ఈరోజు ఎన్టీ రామారావు గారి గురించి మనం తలుచుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇప్పుడుండే పరిస్థితులు కూడా మీ అందరికీ తెలుసు. ఈ సైకో jagan రెడ్డి వచ్చిన తర్వాత అది కూడా మనందరం కూడా ఆలోచించుకోవాలి. 14, 19లో చేసిన పనులు తప్పితే ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడన్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అని మీ అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీ పక్కనే ఉండే గుండ్లకమ్మది దగ్గర దగ్గర గేట్లు కొట్టకపోతే ఈ రోజుకి దిక్కు దివానా లేదు. అదేవిధంగా ఆ గేట్లకి 3 కోట్లు పెట్టి చేపించడానికి కూడా ఈ చేత కాలేదు ఈ ముఖ్యమంత్రికి. ఎంతమంది ఆ ఎమ్మెల్యేలు చూస్తేమో వచ్చి ఏదో మాట్లాడటం తప్పితే ఈ రోజుకి కూడా దానివల్ల ఎంత ఇబ్బందులు ఉన్నాయి అనేది కూడా ఈ రోజు ఉండే పరిస్థితులు కూడా మనం తెలుసుకోవాలి. ఎక్కడా కూడా రోడ్లు ఇలా, బ్రిడ్జీలు గట్ల, ఏ పని కూడా పూర్తి కాల. ఈరోజు అదేమంటే పెన్షన్లు, అది కూడా తెలుగుదేశం టైంలో పెన్షన్లు, రేషన్ కార్డులు అడిగిన వాళ్ళందరికీ ఇస్తే ఈరోజు కరెంటు బిల్లు ఎక్కువని, లేకపోతే మా మోటార్ సైకిల్ ఉందని చెప్పి ఎంతోమంది కూడా ఈరోజు పెన్షన్లు కూడా తీసేసి పేద ప్రజలను ఇబ్బంది పెడుతుంది కూడా ఈ సైకో jagan రెడ్డి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత 12 లక్షల కోట్లు ఈరోజు అప్పు తీసుకొచ్చాడు. ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటే ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరగల. పూర్తిగా దాన్ని ఏం చేశారనేది కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క లెక్క తీస్తాం. లెక్క తీసిన తర్వాత ఎవరెవరు తిన్నారో అవన్నీ కూడా కక్కించే పరిస్థితి కూడా రాబోయే రోజుల్లో వస్తుందని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనం కూడా ప్రజలం కూడా మంచి చెడు ఆలోచించుకోవాలి. ఈరోజు ఒక్క అవకాశం అని చెప్పేసి ఒక నియంత పాలన, ఒక ముద్దాయిని తీసుకొచ్చి ఈరోజు ఒక ఫ్యాక్షనిస్ట్ని తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రాన్ని అప్పగించారు. ఈరోజు ఇసుక పాకెట్కి ఇసుక దోచుకుంటున్నాడు. ఒక పక్క చూసుకుంటే మద్యమేమో ఆయన ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టి, దొంగ బ్రాండ్లు పెట్టి ఈరోజు ఎంతోమంది చావు కారకుడయ్యాడు. ఈరోజు ఉద్యోగస్తులు ఉన్నాడంటే సిపిఎస్ రద్దు అన్నాడు, ఏయో చెప్పాడు మాటలు. ఈరోజు ఉద్యోగస్తులు కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు. ఈరోజు వ్యవస్థనంతా కూడా అదేవిధంగా చదువుకున్న స్టూడెంట్స్కి ఏమో జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఈరోజు జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు. చదువుకున్న వాళ్ళేమో ఇంటి దగ్గర తిరిగే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ఎన్నో విధంగా అన్ని ప్రజలను కూడా ఇబ్బందులు పెట్టి ఈ రాష్ట్రాన్ని కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి jagan రెడ్డి అని చెప్పి కూడా మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రం కానీ, కుటుంబాలు కానీ, ఊర్లు కానీ అదేవిధంగా అన్నీ బాగుండాలి అంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారానికి రావాలి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద కలిసి పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. మేమైతే జిల్లాలో నాయకులు అంతా కూడా ఒక యూనిటీగా ఉన్నాం. ఏ జిల్లా ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు అడిగినా లేకపోతే లోకేష్ గారి ప్రోగ్రాం అయినా ఏదైనా కూడా మేమందరం కలిసి కూర్చుంటున్నాం. ఏ ప్రోగ్రాం చేసినా ఈరోజు prakasham జిల్లా నుంచే మొదలుపెట్టేటట్టుగా సక్సెస్ఫుల్గా ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఏ మూలకు పోయినా కూడా ఒక ఆదర్శంగా మేమందరం కూడా కలిసి మేము పనిచేస్తున్నాం. మీరు కూడా ఊళ్ళల్లో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ మండల నాయకులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఏదైతే మనం చేయాల్సిన పనులు ఉన్నాయో ఈ 2 నెలలు కూడా ఖచ్చితంగా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి కూడా మరోసారి మీ అందరినీ కోరుకుంటున్నా. మన విజయ్ 2 సార్లు ఇక్కడ ఓడిపోవటాలు జరిగినాయి. ఈసారి ఖచ్చితంగా.
పెద్దలు విజయ్ కుమార్ గారికి కూడా సాల్వ్ గారు మొమెంట్ తీసుకో. వెనక మండల తెలుగుదేశం.